మూడోసారి ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ విజేతగా నిలిచిన టీమిండియాపై రాష్ట్రపతి, ప్రధాని సహా పలువురు ప్రముఖులు ప్రశంసలు కురిపించారు. చరిత్ర సృష్టించారని రాష్ట్రపతి పేర్కొనగా, అసాధారణ మ్యాచ్లో అద్భుత విజయమని ప్రధాని కితాబిచ్చారు. బీసీసీఐతో పాటు ఐసీసీ చైర్మన్ జైషా కూడా రోహిత్ సేనను అభినందించారు.
ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని మూడోసారి కైవసం చేసుకున్న భారత క్రికెట్ జట్టుపై ప్రశంసల జల్లు కురుస్తోంది. ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో గెలుపొందిన టీమిండియాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అభినందించారు. ఈ ట్రోఫీని మూడుసార్లు కైవసం చేసుకున్న ఏకైక జట్టుగా భారత్ నిలవడంపై హర్షం వ్యక్తం చేశారు. క్రికెట్లో చరిత్ర సృష్టించినందుకు జట్టు సభ్యులు, మేనేజ్మెంట్, ఇతర సిబ్బందిని ప్రశంసిస్తూ ఎక్స్లో రాష్ట్రపతి పోస్టు పెట్టారు. టీమిండియా విజయంపై ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేశారు. అసాధారణ మ్యాచ్, అపూర్వ విజయమని ఎక్స్లో పేర్కొన్నారు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని భారత్ కైవసం చేసుకోవడం గర్వంగా ఉందన్నారు. టోర్నమెంటు ఆసాంతం అద్భుతంగా ఆడారంటూ రోహిత్ సేనను ప్రధాని మోదీ అభినందించారు. చరిత్ర సృష్టించిన విజయమని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కొనియాడారు. అపూర్వ విజయాన్ని సొంతం చేసుకున్న టీమిండియాకు అభినందనలు తెలిపారు. పోరాట పటిమ, మైదానంలో తిరుగులేని ఆధిపత్యంతో జట్టు సభ్యులు దేశమంతా గర్వించేలా చేయడమే కాకుండా అద్భుతమైన ప్రదర్శనకు కొత్త బెంచ్ మార్క్ నెలకొల్పారంటూ కితాబునిస్తూ అమిత్ షా ఎక్స్లో పోస్ట్ పెట్టారు. అబ్బాయిలు అద్భుత విజయమంటూ లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సంతోషం వ్యక్తం చేశారు. భారత జట్టులోని ప్రతి సభ్యుడు కోట్లాది మంది హృదయాలు గర్వంతో ఉప్పొంగేలా చేశారని ఎక్స్లో పేర్కొన్నారు. ఈ టోర్నమెంట్లో టీమిండియా ప్రదర్శన అద్భుతమని ప్రశంసించారు. జట్టు సభ్యుల వ్యక్తిగత ప్రదర్శన, మైదానంలో సంపూర్ణ ఆధిపత్యం నిజంగా స్ఫూర్తిదాయకమని రాహుల్ కొనియాడారు. బలమైన ప్రదర్శన, అద్భుత విజయమని మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్ ఎక్స్లో పోస్టు పెట్టారు. చారిత్రక విజయమంటూ యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ పేర్కొన్నారు. ఛాంపియన్స్ ట్రోఫీ విజయంతో హోలీ పండుగకు మరింత రంగులద్దారంటూ ఎక్స్లో పోస్టు పెట్టారు. ఇంకా వివిధ రాష్ట్రాల సీఎంలు, ఇతర ప్రముఖులు రోహిత్ సేనను అభినందించారు. మ్యాచ్ చివరి వరకు పోరాట స్ఫూర్తి కనబర్చిన కివీస్ జట్టుపై భారత్ అద్భుత ప్రదర్శనతో విజయం సాధించిందని ఐసీసీ చైర్మన్ జైషా హర్షం వ్యక్తం చేశారు. గతేడాది టీ20 ప్రపంచకప్ విజయం తర్వాత వరుసగా ఐసీసీ ట్రోఫీలు అందించిన టీమిండియా రథసారథి రోహిత్ శర్మకు అభినందనలు అంటూ ఎక్స్లో జైషా పోస్టు పెట్టారు. టీమిండియాను అభినందిస్తూ బీసీసీఐ ఎక్స్లో వరుసగా పలు పోస్టులు పెట్టింది. One team, one dream, one emotion అంటూ మ్యాచ్ ఫోటోలు పంచుకుంది. రోహిత్ శర్మ సారథ్యంలోని టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీ విజేతగా నిలిచిందని చప్పట్లు చరిచే ఎమోజీతో ఎక్స్లో పోస్ట్ పెట్టింది. టేక్ ఏ బౌ అంటూ మరో ఎమోజీతో మరో పోస్టు పెట్టింది.